ఇలా పనిచేసిన అనుభవం ఉంది. నాకు అందరూ కూడా సుపరిచితులే. కార్యకర్తలు ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి కనిగిరి పోయిన తర్వాత ఒకసారి ఓడా, భయపడలేదు, నిలబడ్డా, పోరాటం చేశాను. ఊరుగా ఊరికి పోయి ఓడినా కూడా ఆడే ఉండి ఇల్లు కట్టుకొని ఆఫీస్ పెట్టుకొని అందుబాటులో ఉండి అందరి మనసులు దోసి మనసులు దోచుకొని మంచోడు అనిపించుకొని నిలబడి పోరాటం చేసి టీడీపీ గవర్నమెంట్ మీద ఎన్నో నా మీద 14 కేసులు పెట్టారు బాబురావు గారు. ఎదిరించి నిలబడి కార్యకర్తలకు అండగా ఉండి ప్రజలకు అండగా ఉండి 42,000 మెజార్టీతో గెలిచాను. అది నా పోరాటం నిదర్శనం. ఎవరు భయపడద్దు. అక్కడే పోరాటం చేసాం, ఇక్కడ చేయను, మా ఊరు కదా ఇది, నా ఊరున్నారు ఇక్కడ ఊరూరులో ప్రతి మండలంలో, ఇక్కడ నేను భయపడతాను చెప్పు? ఎవరు భయపడద్దు. మీ అందరికీ అండగా నేనున్నా, అన్ని విధాలుగా ఉంటాను. సపోర్ట్ కావచ్చు, ఫైనాన్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దేనికైనా రెడీ. మంచి చేసేదంటే దేనికైనా రెడీ. చెడు దేనికి ఎవరైనా వస్తే ఉపేక్షించేదే లేదు. ధర్మం పక్షాన నేను నిలబడతా, న్యాయం పక్షాన నిలబడతా. ధర్మో రక్షో రక్షతి. దా నమ్మకాన్ని, ఆ లైన్ నమ్మిన వాడిని, కష్టపడి పైకి వచ్చిన వాడిని, కష్ట విలువ తెలిసిన వాడిని, పేదల పక్షపాతి, ముఖ్యమంత్రి దగ్గర పనిచేసే మంచి మనిషిని అందరూ కూడా మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వచ్చిన వాడిని మనస్ఫూర్తిగా కందుకూరు ప్రజలందరూ నన్ను దీవించాలని, సపోర్ట్ చేయాలని, అండగా ఉండాలని, సేవ చేసే భాగ్యాన్ని, కందుకూరు ప్రజలకి సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇవ్వాలని ప్రజలందరినీ మనస్ఫూర్తిగా మీడియా సోదరుల ద్వారా కోరుకుంటున్నాను. మీ జీవితాల్లో వెలుగులు వచ్చినాయి, మీ జీవితాలు మారినాయి, మీరు అభివృద్ధి చెందారని నమ్మి మమ్మల్ని దీవించనని చెప్పే ముఖ్యమంత్రి భారతదేశంలో, ధైర్యంగా చెప్పే ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారే. మీ ఇంట్లో మంచి జరిగిందంటే మమ్మల్ని దీవించండి, నన్ను దీవించండి, నేను నియమించిన అభ్యర్థుల్ని గెలిపించండి, సాయం చేయండి అని చెప్పి ధైర్యంగా చెప్పే ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరూ కూడా తెలుసు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తుంది.
ముఖ్యంగా అంత మంచి కార్యక్రమాలు ఆ విధంగా ఎస్సీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్టీ అని చెప్పి నా పేదవాళ్ళు, అగ్రకులంలో నా పేదవాళ్ళు వాళ్ళందరి పక్షాన నిలబడి వాళ్ళందరి కోసం నేను పనిచేస్తానని చెప్పే ముఖ్యమంత్రిని భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారిని చూడొచ్చు మనం. అట్లాంటి మంచి మనిషి, మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేయటం నేనైతే నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్షేమ పథకాలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా మమ్మల్ని గెలిపిస్తుంది. ప్రధానంగా కందుకూరు చాలా ఎక్కువ రోజులు కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉంది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉంది. మీ అందరూ కూడా తెలుసు, మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ కాన్స్టిట్యున్సీని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారు. రోడ్లు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, బ్రిడ్జీలు కావచ్చు, ఏ గ్రామానికి ఏం కావాలో వాళ్ళు ఎలా నోటి మీద చెప్పేయగలరు, ఇట్లా మినిట్స్ లాగానే ఆ విధంగా అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధిని పరంపరం కొనసాగించాలని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను.